ఈరోజు సాయినాథుని సన్నిధిలో ఉచిత మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని మా అటవీ శాఖ అధికారుల సహకారంతో 2025 మొక్కలను ప్రతి పల్లెలో, గ్రామంలో మేము పంచడానికి నిర్ణయించుకున్నాం. ఈ మొక్కలు అల్లనేరేడు, టేకు, రెడ్ శాండిల్, మహాగని అనేటువంటి పెద్ద పెద్ద వృక్షాలు. ఇవి ఆరోగ్యాన్నే కాకుండా దీర్ఘకాలంలో ఆదాయాన్ని కూడా సమకూర్చేటటువంటి మొక్కలు. ఇవి పల్లెల్లో, పెరట్లో, రోడ్డు పక్కన కాకుండా పల్లెల్లో నాటుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క పేరెంట్ కూడా తమ పిల్లలతో స్కూళ్ళల్లో కూడా వాళ్ళ పుట్టినరోజు నాడు ప్రతి పుట్టినరోజుకు ఒక్కొక్క మొక్కగా నాటిస్తా వస్తే వాళ్ళకి 20 సంవత్సరాలు వచ్చేటప్పటికి 20 మొక్కలు వాళ్ళ పెరట్లో ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా కానీ 20 ఏళ్ళ నుంచి స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం ఒకటి రెండు మొక్కలు నాటుకుంటా వస్తే వాళ్ళకు 50 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి ప్రతి ఇంట్లో కూడా 50 నుంచి 60, 70 మొక్కలు వాళ్ళ ఇంట్లో రెడ్ శాండిల్ కానీ టేకు కానీ ఉంటాయి. ఇవి వాళ్ళ శేష జీవితానికి పెన్షన్ లాగా ప్రతి నెల పెన్షన్ లాగా ఉపయోగపడుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు భయపడాల్సిన పని లేదు. ముందు కాలంలో ఏముందంటే ఒక నానుడి ఉంది. ప్రతి ఇంట్లో కూడా 10 ఎకరాల భూమి ఉండేవాడు, 10 మంది పిల్లలు ఉండేవాళ్ళు ఎప్పటికీ చెడిపోరు అనేటువంటి ఒక సామెత ఉంది. అలాగే ఇప్పుడేమైతుందంటే ప్రతి ఇంట్లో కన్నా 10 మొక్కలుంటే వాడు చెడిపోడు, ఆ కుటుంబం ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు. కాబట్టి ప్రతి మొక్కకు మనిషికి చాలా అవినాభావ సంబంధం ఉంది. మనము మొక్కలేని మన మనిషి జీవనం మనుగడ సాగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి నేను కోరుకునేది ఏమంటే వాళ్ళ శుభదినాల్లో కావచ్చు, మ్యారేజ్ డేల్లో కావచ్చు, పుట్టినరోజులో కావచ్చు, ప్రతిసారి గుర్తుగా వాళ్లకు ఒక మొక్కగా నాటుతా వస్తే మేము పలాని సంవత్సరం మా బిడ్డ పుట్టినరోజు ఆ సంవత్సరం రోజులో మాకు ఈ మొక్క మేము నాటినాము, ఈ రోజు ఇంత ఎత్తు ఎదిగింది అని సంతోషపడేటువంటి పూర్తి జ్ఞాపకాలు, మధుర జ్ఞాపకాలు కూడా మిగిలిపోతాయి. మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా మొక్కలు నాటాలా, మొక్కలు సంరక్షించాలా అనేసి ప్రార్థిస్తూ జనసేన తరఫున మేమందరం కూడా కోరుకుంటూ
జై జనసేన!